ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్న ఘటనపై ఏపీ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మూడు బోట్లకు వైసీపీ జెండా రంగును పోలిన రంగులను అధికారులు గుర్తించారు. ఈ మేరకు బోటు యజమానుల వివరాలను సేకరిస్తున్నారు. బ్యారేజీని బోట్లు ఢీకొనడం వెనక ఎవరి హస్తం అయినా ఉందా లేక ఏమైనా కుట్రకోణం ఉందా అనే కోణంలో విచారణ జరుపుతున్నారు పోలీసులు. ప్రకాశం బ్యారేజీని బోట్లు ఢీకొన్న ఘటనపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. మూడు బోట్లకు వైసీపీ జెండా రంగును పోలిన రంగులను అధికారులు గుర్తించారు. ఈ మేరకు బోటు యజమానుల వివరాలను సేకరిస్తున్నారు అధికారులు. బ్యారేజీని బోట్లు ఢీకొనడం వెనక ఎవరి హస్తం అయినా ఉందా లేక ఏమైనా కుట్రకోణం ఉందా అనే కోణంలో కూడా విచారణ జరుపుతున్నారు పోలీసులు. మరి దీనిపై మరింత సమాచారాన్ని మా A P input editor doctor T V Rao అందిస్తారు. టీవీ రావు.
మూర్తి, ఆంధ్రప్రదేశ్లో బురద రాజకీయాలు, వరద రాజకీయాలు, వాన రాజకీయాలు మొత్తం కూడా కలగలిపి ఇప్పుడు రక్తి కడుతున్నాయి. అయితే ప్రధానంగా ఈ ఇక్కడ ఈ వాన రాజకీయాలతో ప్రజలు ఓవైపు తల్లడిల్లిపోతుంటే ఈ రాజకీయ పార్టీలు మాత్రం తమకు అనువుగా మలుచుకునేందుకు వీటిని కూడా వాడుకునేటటువంటి ప్రయత్నాలు చేస్తున్నాయి. మరి ఇందులో భాగంగా ఇప్పటికే చూసాం, అధికార పక్షానికి సంబంధించి కూటమి ప్రభుత్వంలోని అగ్రనేతలందరూ కూడా ఏదైతే ప్రజల్లోకి వెళ్ళి వాళ్ళు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలు అయితేనేమి, మరి ఇంత పెద్ద విపత్తు జరిగినప్పుడు చిన్న చిన్న తప్పిదాలు జరిగినా కూడా వాటిని అధిగమించేందుకు ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. అయితే సక్రమంగా విపక్షాలు ఎప్పుడైనా కూడా సక్రమమైన మార్గంలో విమర్శలు చేస్తే అది ప్రజలకు మద్దతుగా ఉంటుంది. మరి ఆ మద్దతు ఎలా కూడగట్టాలనే దానిపై విపక్షం ఒకే దృష్టి సారించే పనిలో ఉంది. మరి మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికి ప్రధాన వివాదం ఏంటంటే ఈ వరద రాజకీయాలు మిగిల్చినటువంటి వివాదం కాస్త ఇప్పుడు దీనిపై ఏపీ ప్రభుత్వం కూడా సీరియస్గా ఉంది. దీనిపై విచారణ కూడా ఆదేశించి ప్రధానంగా డెబ్బై గేట్లు ఉన్నటువంటి ప్రకాశం బ్యారేజీకి ఉన్నటువంటి చివరి మూడు గేట్లను ఒక మూడు బోట్లు వచ్చి ఢీకొన్నాయి. ఢీకొన్న వెంటనే ఆ మూడు గేట్లు కూడా ధ్వంసమైనటువంటి పరిస్థితి. మరి ఈ నేపథ్యంలో ఇక్కడ జరిగినటువంటి రాజకీయం ఏ స్థాయిలో ఉందంటే నిజంగా వైసీపీ ఆ బోట్లకు, అందులో ఢీకొన్న బోట్లకే ఏకంగా మూ ఈ వైసీపీకి సంబంధించిన జెండా రంగులు ఏదైతే మూడు రంగులు వైట్, గ్రీన్, బ్లూ, ఈ మూడు రంగులు కలిసినటువంటి జెండాలు, ఆ గ ఆ జెండాలను పోలినటువంటి బోట్లు ఆడ కనిపి దర్శనమిచ్చాయి. మరి ఈ బోట్ల వెనక ఉన్నటువంటి మతలబు ఏంటి అనేటటువంటిది ఇక్కడ కీలకంగా మారింది. అసలు ఈ బోట్లు ఇంతటి వర్షంలో, ఇంతటి వరదల్లో ఏదైతే విజయ విజయవాడకు సంబంధించి బుడమేరు పొంగి సగం విజయవాడ మునిగిపోయినటువంటి పరిస్థితుల్లో ఇటువంటి రాజకీయం చేయాలని అసలు ఎవరు తలిచారు? నిజంగా ఈ బోట్లకు ఉన్నట్టు రంగులు, ఆ రంగులు కూడా పార్టీ రంగుల ఉద్దేశంతోనే ఈ రంగులు వేసుకున్నారా బోటు యజమానులు? లేదంటే ఇది వీరి వెనక ఏదైతే ఈ బోట్లకు సంబంధించిన వారికి అలాగే పార్టీకి ఏదైతే వైసీపీకి ఏమైనా అనుసం అనుసంధానంగా సంబంధాలు ఏమైనా ఉన్నాయా అనేటటువంటిది ఇక్కడ కీలక అంశంగా మారింది. మరి దీనికి సంబంధించి ప్రభుత్వం రెండు మూడు రోజులుగా దీనిపై విధిగా అధికారులను పిలిపించుకోవడం, మాట్లాడటం, అసలు సంఘటన జరిగిన సందర్భం ఏంటి, ఏ సందర్భంలో జరిగింది, అప్పటికి మొత్తం ఉన్నటువంటి డెబ్బై గేట్లలో ఎన్ని గేట్లు నీరుని కిందకు వదల వదలాల్సి వచ్చింది, దాదాపుగా పదమూడు లక్షల క్యూసెక్కులకు దరిదాపుల్లో వచ్చినటువంటి ఈ వరద నీటికి సంబంధించి అసలు గేట్లు మొత్తం వదిలేసినా కూడా ఆ మూడు బోట్లు ఆ మూడు బోట్లు ఈ వచ్చేసి గే ఈ గేట్లను గుద్దుకోవాల్సినటువంటి అవసరం ఏంటి? అంతేకాకుండా కొన్ని వందల బోట్లు అక్కడ లంగరేసి ఉంచినటువంటి పరిస్థితి, అంటే చైన్ వేసి కానీ లంగర్తో కానీ ఏదో ఒక విధంగా అక్కడ బోట్లను స్టాల్ చేసుకునేటటువంటి పరిస్థితి. అక్కడ ఉన్నటువంటి బోట్లలో ప్రధానంగా ఈ రంగు బోట్లు మాత్రమే ఇక్కడికి రావడానికి ప్రధాన కారణాలేంటి? అంతేకాకుండా సాధారణంగా అక్కడ ఉన్నటువంటి నిలిచిన బోట్లలో ఇదే రంగులో ఉన్న బోట్లు చాలా ఉన్నాయి, కానీ ఇతర రంగులు ఉన్న బోట్లు కూడా ఇంకా చాలా ఉన్నాయి. మరి అయినా కూడా ఈ వైసీపీ రంగులు వేసిన బోట్లు మాత్రమే ఇక్కడ ఢీకొన్నటువంటి నేపథ్యంలో అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దీనిపై సమగ్ర విచారణ చేసి నివేదిక కావాలని కూడా కోరింది. అయితే అధికార పార్టీ ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ విషయంలో అనుమానించడానికి గల కారణాలు కూడా చాలా ఉన్నాయి. ఎందుకంటే గతంలో ఇదే విధంగా తొమ్మిది లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు బ్యారేజీలోకి వచ్చినప్పుడు దాన్ని విడిచేటప్పుడు ఏ అక్కడ మళ్లింపు వరద ఏదైతే మళ్లింపు వరద కొన్ని సిమెంట్ బస్తాలు వేసి అప్పట్లో చంద్రబాబు నాయుడు ఉంటున్నటువంటి నివాసం వైపు అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అప్పుడు మాజీ ముఖ్యమంత్రి అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ఇంటి వైపుకు నీళ్లు మళ్లించారనేటటువంటి అపవాదం ఆ రోజున ప్రభుత్వంపై పడింది కూడా. మరి దీన్ని ప్రజలు కూడా నమ్మాల్సి వచ్చింది. మరి ఇటువంటి నేపథ్యంలో ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితుల్లో అందుకే ఈ ఈ బోట్లు మొత్తం కూడా ఈ వైసీపీకి సంబంధించినవి అనేటటువంటిది ప్రభుత్వం విశ్వసిస్తోంది. మరి ఈ కుట్ర కోణం అసలు ఎలా ఉంది ఏంటి అనే దానిపై ఇప్పుడు సమగ్ర విచారణ జరపాలనేటటువంటిది తాజాగా కూటమి ప్రభుత్వం అధికారుల ముందు ఉంచినటువంటి టాస్క్. మరి దీనికి సంబంధించి అధికారులు ఎటువంటి నివేదికలు ఇస్తారో, అధికారులు ఈ విషయంలో ఎవరిని దోషులుగా ముందుకు తీసుకొస్తారనేది వేచి చూడాల్సి ఉంది. మరి ఇప్పటికే మనం చూసాం, అన్ని చోట్ల కూడా సహాయక చర్యలు, ఈ సేవా కార్యక్రమాలు అన్నీ కూడా ముమ్మరంగా కొనసాగుతున్నాయి. అక్కడక్కడ ఏదైతే ప్రభుత్వం కూడా ఏదైతే మా మా మానవ చర్యల్లో ఏదో ఒకటి చిన్న చిత్తగా తప్పులు దొర్లుతూనే ఉంటాయి. అయినా కూడా వాటిని భూతద్దంలో పెట్టి చూపించడం అది విపక్షాల వంతు. విపక్షాలు ఆ మాత్రం కూడా విమర్శిస్తారు అనే బయట నుండి భయం ప్రభుత్వాలకు కూడా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం కూడా సక్రమంగానే చేస్తుంది. మరి ఇటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఈ బోటు రాజకీయాలు ఈ బోటు రాజకీయాలు అనేటటువంటిది ఇప్పుడు మీడియాలో పెద్ద ఎత్తున సంచలనంగా మారుతుంది. దీనిపై చంద్రబాబు నాయుడు పదే పదే అనుమానాలు కూడా వ్యక్తం చేయడం, అంతేకాకుండా గతంలో నీటినిట మళ్లించి తన ఇంటిని ముంచేయడానికి చేసినటువంటి కుట్రలో భాగంగానే గతంలో కూడా వరద ఉవ్వెత్తున వచ్చింది అనేటటువంటిది కూడా ఒక ప్రచారం. మరి ఇప్పుడు తాజాగా ఏ చంద్రబాబు నాయుడు చేసినటువంటి ప్రెస్ మీట్లలో కానీ ఇతర మీడియా సమావేశాల్లో కానీ తాను తాను ఎక్స్ప్రెస్ చేస్తున్నటువంటి విషయం కూడా కరకట్టకు సంబంధించినటువంటి అంశంలో ఇటువంటిది జరుగుతుందనే ఇరవై నాలుగు గంటలుగా వీరిని సర్వీలెన్స్ ఏర్పాటు చేస్తున్నామనేటటువంటిది కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద చూస్తే ఈ బోటు రాజకీయం ఇప్పుడు తాజాగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను ఒక ఊపు ఊపేసే ప్రమాదం స్పష్టంగా కనిపిస్తోంది. Murthy.
Thank you Mister T V Rao, thanks for live update.